మాతా కీ జై. కొండాపూర్ మండల్ అధ్యక్షుడికి, మన శ్రీకాంత్ అన్న గారికి, మన ముఖ్య అతిథి రాజాగౌడ్ అన్న గారికి, ఇక్కడ వేదిక మీద పెద్దలకు అందరికీ నా నమస్తే నమస్కారం తెలుపుతూ, మనం ఇక్కడ అందరం కలుసుకున్నది ఒకటి ఏంది అని అంటే, ఇప్పుడు వచ్చే ఎలక్షన్లకు మెయిన్గా అందరం మంచిగా పని చేసుకోవాలి. మనకు ఎవరో వచ్చి మన దగ్గర వచ్చి నిలబడరు, మన మనమే లీడర్లం. మన మన లోపల మనకే ఉండాలి, అది మేమే లీడర్లు. మన ఊళ్ళకేంచి సర్పంచ్ నిలబడ్డా ఎవరన్నా సరే, కార్యకర్త కానీ ఎవరు, అందరము వాళ్ళ కట్టుగడి వాళ్ళ కట్టుగా ఉండి మనం మంచిగా పనిచేయాలి వాళ్ళకి నిలబడి. ఇక్కడ ఇంతమంది ఉన్నాం మనం. మన కొండాపూర్ మండల్లో పదమూడు గ్రామాలు, పదమూడు గ్రామ పంచాయతీలు మనం ఎంపీ ఎలక్షన్లకు మనం లీడ్ ఇచ్చినాం. ఏ పార్టీ కూడా లీడ్ ఇవ్వలేదు. ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నదో ఎమ్మెల్యే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లకు వచ్చేసి మనం ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం పదమూడు గ్రామాలలో. అంటే ఆలోచించండి, అంటే బీజేపీ అనేది ఎంత గ్రోత్ అవుతున్నదో కొండాపూర్ మండల్లో. మన మనమే ఎదగాలి, మన కార్యకర్తలమే మనమే ఆలోచించుకోవాలి ఒకసారి. అరే ఉన్నాము, మనది మనకే ఉండాలి, మనమే లేవాలి. వాడు వచ్చి వేరే పార్టీలలోకించి మన దాంట్లో ఎందుకు నిలబడాలి? మన దాంట్లో మనకు ఉండదా? మనది మనం నిలబడాలి, మన పార్టీ వల్ల మనం గెలిపించుకోవాలి. ధన్యవాదాలు.